అందరికీ నమస్కారం, welcome to our channel. ఈరోజు టాపిక్ ఏంటంటే, బాగా ఆలోచన చేయండి myv three ads సభ్యులందరూ. ఎండి సార్ వెళ్ళేటప్పుడు ఒక మెసేజ్ వేశారు. మన యొక్క ఆక్రోశం ఏమిటంటే, మూడు నెలలు మనకు పెండింగ్ పెట్టారు, డబ్బులు వేయలేదు. తర్వాత సార్ వేస్తాను ఇప్పుడు వేయకుండా వెళ్ళిపోయారు. టోటల్గా సిక్స్ మంత్స్ అయిందనేసి మనం బాధపడుతున్నాం. మన యొక్క అందరి బాధ అదే, పేమెంట్ రాదనేసి. బట్ సార్ ముందే చెప్పేసి వెళ్ళారు, జూలై ఫిఫ్త్ నాడే నేను సరెండర్ అవుతున్నాను, నేను తిరిగి రావడానికి వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది, అంతవరకు వెయిట్ చేయండి, తర్వాత నేను వచ్చి అంతా సెట్ చేస్తాను, ఎవరు అధైర్యపడకండి, భయపడకండి. వాళ్ళ వత్తు వాళ్ళు అనే పదాన్ని, అంటే బతకనిచ్చి బతుకుదాం అనే ఒక మాటని నిజం చేస్తాను అనేసి వెళ్ళారు. కానీ మనం ఇంతలోనే చాలా టెన్షన్ పడుతున్నాం, ఎందుకంటే అమౌంట్ రాదనేసి బెయిల్ మిస్ అవుతుంది అనేసి. కానీ ఎండి సార్ టూ మంత్స్ చెప్పారు, ఆ టూ మంత్స్ రానే వచ్చింది. అందరికీ నా యొక్క విన్నపం ఏమంటే, ఎవరు నెగిటివ్గా స్ప్రెడ్ చేయొద్దండి. ఇంకొక టెన్ డేస్ ఆ తర్వాత ఎండి సార్ బయట వస్తారు. ఆ తర్వాత కావాలంటే మీ ఇష్టం, నేను ఇంకా దాని గురించి మాట్లాడినాను. సెప్టెంబర్ మంత్ వరకు, అంటే మంత్ ఎండింగ్ వరకు, ఈ ఆగస్ట్ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయండి. ఎండి సార్ కంపల్సరీ వస్తారు. అందరూ ధైర్యంగా ఉండండి. ఎట్టి పరిస్థితుల్లో negativespread అయితే చేయొద్దండి. బట్ టెన్ డేస్ చాలు, ఎండి సార్ బయట వస్తారు. Please try to understand me, ఓకేనా? ఎవరు భయపడకండి, అంతా మంచిగా జరుగుతుంది. బాగుంటాం, బాగుంటాం, అందరం బాగుంటాం.